Hi hello guys, welcome to cine reels. బయట వాన పడుతుండడంతో క్లైమేట్ చాలా చల్లగా ఉంది. వేడి వేడిగా ఏమన్నా తిందామని రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టాను. ఆ ఐటమ్ వచ్చేసి ఎగ్గు కీమా విత్ పుల్కా. ఈ రెండు కాంబినేషన్ లో నేను మొట్టమొదటిగా ట్రై చేయబోతున్నాను. ఎలా ఉందో ఏందో తెలుసుకుందాం. తెలుసుకునే పోయే ముందు ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే నాకు అంత సపోర్ట్ దొరుకుతుంది, ఇంకా నలుగురికి షేర్ అవుతుంది ఈ వీడియో. ఇంకా ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం, వచ్చేయండి. ఓకే, పుల్కా రెండు ఎర్రగడ్డలు ఇచ్చాడు, ఒక నిమ్మ దబ్బ, కర్రీ గైస్. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఇచ్చాడు, నిండుగానే ఇచ్చాడు క్వాంటిటీ కూడా. ఒక ముక్క తీసుకొని దీంట్లో ఒక ఎర్రగడ్డ పెట్టుకొని తీసుకొని బాగుంది. కాకపోతే కొంచెం కారం, గరం మసాలా ఎక్కువైంది. అంటే నేను ఫస్ట్ సారి తింటున్నాను, నాకు తెలీదు. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఇది ఉండేది ఇంతో లేకపోతే ఇంకా కారం తక్కువ ఉంటుందో ఏమో నాకు తెలీదు. టేస్ట్ పరంగా అయితే నాకు బాగా నచ్చేసింది. నేను తెప్పించిన రెస్టారెంట్ పేరు ఏంటంటే ఎస్ఎస్ గ్రాండ్. ఇంతకుముందు నేను ఈ రెస్టారెంట్ నుంచి ఒకసారి కాజు చికెన్ కర్రీ తెప్పించాను, అది కూడా బాగానే ఉండింది. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడే ఎగ్గు కీమా విత్ పుల్కా తెప్పించాను. అలాగే ఇంట్లో చేసిన దోశతో కూడా ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉందో దీ దీని టేస్ట్. మన దోశతో కూడా ఒకసారి ట్రై చేద్దాము. పర్వాలేదు, కాకపోతే పుల్కా టేస్ట్ అంత రాలేదు దోశతో. దోశతో యావరేజ్గానే ఉంది. అలాగే ఈ రెస్టారెంట్లో మీరు ఏమన్నా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి, ఏ మీరేం తిన్నారో ఎలా ఉందో. దీని కాస్ట్ వచ్చేసి ఎగ్గు కీమా నూట పది రూపాయలు, అలాగే పుల్కా ఒకటి వచ్చేసి పదిహేడు రూపాయలు. నేను ఐదు తెప్పించాను. నాకు మొత్తం ట్యాక్స్ అన్నీ కలిపి రెండు వందల యాభై రెండు రూపాయలు పడింది.
ఓకే గైస్, నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఈ వీడియోకైతే ఇంతేను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.